నమస్తే, welcome to RN TV. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా శివరాత్రి అనగానే అందరికీ ముందుగా గుర్తొచ్చేది హయగ్రీవాచారి గ్రౌండ్. ఇక్కడ చేసేటువంటి పెద్ద ఎత్తున ఆధ్యాత్మిక సంబంధించినటువంటి ప్రోగ్రామ్ని ప్రతి సంవత్సరం ఒక సంవత్సరానికి మించి ఒక సంవత్సరం అత్యధికంగా ఈ ముందుకు తీసుకెళ్తూ హిందూ ధర్మాన్ని కాపాడడంలో ముందడుగుంటున్నటువంటి రాకేష్ రెడ్డి గారు మనతో ఉన్నారు. సార్, అసలు నమస్తే. ఇదంతా అసలు ఎట్లా చేయాలని థాట్ వచ్చింది మీకు? లాస్ట్ ఇయర్ బాగా చేశారంటే ఇంకా అంతకు ముందు కంటే బాగా చేస్తారంటే ఒకదానికి మించి పెంచుకుంటూ వెళ్తారు కానీ ఎక్కడ తగ్గరు. అసలు ఎట్లా సాధ్యమవుతుంది మీకు ఇది ఇంత అందరిని ఏకం చేయడం, మళ్ళీ రాజకీయాలకు అతీతంగా?
అంటే శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు కాబట్టి, ఇది శైవ క్షేత్రం కాబట్టి ఆ ముక్కంటి మురిసిపోయేలాగా వారి ఉత్సవాన్ని నిర్వహించదలుచుకున్నాం కాబట్టి వారి ఆ శివుడి యొక్క ఆశీస్సులతోనే ఈ కార్యక్రమం విజయవంతంగా ముందుకెళ్తున్నది. మన ఓరుగల్లు గడ్డ ఇది ఒక కళా రాజధాని, ఒక సాంస్కృతిక రాజధాని, ఇది ఒక అద్భుతమైనటువంటి ఒక ఆధ్యాత్మిక క్షేత్రం, శైవ క్షేత్రం కాబట్టి ఓరుగల్లు కళా వైభవాన్ని, సాంస్కృతిక వైభవాన్ని చాటేలాగా, మన ఓరుగల్లు విశిష్టతను ప్రపంచానికి చాటేలాగా ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక సాంస్కృతిక సమ్మేళనాన్ని నిర్వహించాలనుకుని 2020లో దీన్ని ప్రారంభించాం ఇండస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో. అప్పటి నుండి ఇది ఓరుగల్లు ప్రజల సహకారంతో, ఆ శివుడు ఆశీర్వాదంతో ఇది అద్భుతంగా ముందుకెళ్తున్నది. మీరు అన్నట్టుగా ఒక సంవత్సరంతో పోలిస్తే ఇంకో సంవత్సరం ఇంకా బాగా చేయాలనే తపనతో మేము కూడా చేస్తాము. నిజంగా కార్యక్రమం కూడా అదే విధంగా విజయవంతమవుతూ వస్తుంది. అంటే ఇందులో మేము ఏమీ ఆశించం, కేవలము ఇది ఒక ఆ శివుడి ఉత్సవాన్ని అద్భుతంగా చేయాలనేటువంటి ఆలోచన తప్ప మాకు ఇక్కడ ఏదో పొలిటికల్ మైలేజ్ తీసుకోవాలను, ఇంకో మైలేజ్ తీసుకోవాలనే ఆలోచన మాకు ఎక్కడ ఉండదు. ఏమీ ఆశించినప్పుడు ఏదైనా సక్సెస్ అవుతుంది.
అంటే ఒక ఏజ్ వాళ్ళు కాదండి, అంటే మనకి చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, లేకపోతే మిడిల్ ఏజ్ ఇట్లా ఒక్కరికే పరిమితం కాదు. ప్రతి ఒక్కరు కుటుంబంతో సహా ఇక్కడ వచ్చి కూర్చుంటారు. వచ్చిన వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. పార్కింగ్ అని అసలు ఎక్కడ కూడా చిన్న అవాంఛనీయ సంఘటన కూడా జరగదు. అంటే పెద్ద ఎత్తున పబ్లిక్ వచ్చినప్పుడు కూడా మీకు ఎక్కడా కూడా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఎట్లా మేనేజ్ చేయగలుగుతున్నారు ఇదంతా?
అంటే ఈ గడ్డ మీద పుట్టినటువంటి ప్రతి బిడ్డలో దేశభక్తి ఉంటుంది, దైవభక్తి ఉంటుంది. కాబట్టి దాన్ని వెలికితీసేటువంటి కార్యక్రమం ఇది. కాబట్టి ఎంతమంది వచ్చినా కూడా వాళ్ళు అంటే సెల్ఫ్ డిసిప్లిన్ వాళ్ళు పాటిస్తారు. పాటించడం కారణంగా 1,00,000 మంది భక్తులు వచ్చినా కూడా మాకు ఎక్కడ కూడా ఏ ఇబ్బంది కలగదు. వాళ్ళు సెల్ఫ్గా వాళ్ళకు వాళ్ళు డిసిప్లిన్గా వాళ్ళు మెదులుతారు కాబట్టి ఎక్కడ కూడా ఏ ఇబ్బంది ఉండదు. మేము కూడా అన్ని జాగ్రత్తలు తీసుకుంటాం. 1,00,000 మంది వచ్చే శివభక్తి కార్యక్రమం కాబట్టి మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఇరు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద శివరాత్రి కార్యక్రమము ఈ మన రాష్ట్ర నలుమూల నుండి కూడా వస్తూ ఉంటారు కాబట్టి దాని తగ్గట్టుగానే మేము కూడా వాళ్ళకి ఏ ఆటంకం లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా నీటి ఫెసిలిటీ కానీ, పార్కింగ్ ఫెసిలిటీ కానీ, లేకపోతే టాయిలెట్ ఫెసిలిటీ కానీ వీటన్నిటిని కూడా మేము కూడా ఏర్పాటు చేస్తూ ఉంటాము.
అంటే ఎట్లా సార్, వీళ్ళందరికీ ముందే కోఆర్డినేషన్ చేసేసి గట్టి వార్నింగ్ ఇస్తారా పిల్లలందరికీ, ఎక్కడ ఏం జరగద్దు, ఎవరికి తక్కువ అంటే సామాన్యులు కూడా ఒక విఐపి లానే ట్రీట్ చేస్తారు మీరు, ఎవరిని ఎక్కడ తక్కువ చేయరు అసలు.
అవును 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 అవును. అంటే మాది సుమారుగా ఒక ఆరేండ్ల నుండి నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం, 6 ఏళ్ల నుండి శ్రమిస్తున్నటువంటి ఒక టీం కూడా మాది మా సొంతం కాబట్టి మేము ఈ కార్యక్రమం మిగతా అంటే మేము అందరూ చాలామంది మా దాంట్లో రాజకీయ కార్యకర్తలు కూడా ఉంటారు. కానీ ఈ కార్యక్రమం ఏంటంటే ఇది రాజకీయాలకు అతీతంగా మన ఓరుగల్లు ఉత్సవంగా మనం నిర్వహించాలి, అది శివుడు ఉత్సవంగా నిర్వహించాలి, మన తెలుగు భాషా ఉత్సవంగా, తెలంగాణ సాంస్కృతిక ఉత్సవంగా, ఓరుగల్లు వైభవ ఉత్సవంగా, కాకతీయుల కళా ఉత్సవంగా నిర్వహించాలి. కాబట్టి మనము దీంట్లో ఏమీ ఆశించద్దు, చాలా డిసిప్లిన్గా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచన నేను చెప్పడం కాదు, ప్రతి ఒక్కరిలో ఉంటుంది. దాని కారణంగానే ఇది అద్భుతంగా సక్సెస్ అవుతూ వస్తున్నది. ఎంతోమంది కవులకు, కళాకారులకు, ఆధ్యాత్మికవేత్తలకు ఇది ఒక వేదిక అయింది. ఇక్కడికి రానటువంటి అసలు కళాకారులు ఉన్నారా? ఇప్పుడు వందే మాతరం శ్రీనివాస్ గారు కావచ్చు, మధుప్రియ కావచ్చు, మాట్ల తిరుపతి కావచ్చు, లేకపోతే ఇంకా అనేక దీపు కావచ్చు, ఎంతోమంది కవులు, కళాకారులు, పద్మశ్రీ గరికపాటి నరసింహరావు గారు కావచ్చు, పద్మశ్రీ మాడుగుల నాగఫణి శర్మ గారు కావచ్చు, పద్మశ్రీ గడ్డం సమ్మయ్య గారు కావచ్చు, పద్మశ్రీ దర్శనం మొగలయ్య గారు కావచ్చు, ఇట్లా ఎంతోమంది మహానుభావులకు ఇది ఒక చక్కని వేదిక అయింది. వారి యొక్క సందేశాలతోనే ఓరుగల్లుకు ఆ స్ఫూర్తి అందింది. కాబట్టి దాన్ని కొనసాగించాలనేటువంటి ఆలోచనతోనే మేము ఒక నెల రోజుల పాటు శ్రమించి ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ప్రజల ముందుకు తీసుకొచ్చేటువంటి ఒక ప్రయత్నం చేస్తాం. ఈసారి కూడా రేపు సాయంకాలం 5:30కు శివపార్వతుల కళ్యాణంతో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభం కాబోతుంది.
అంటే ఈసారి ఎవరెవరు రాబోతున్నారండి? అంటే ప్రతిసారి ప్రవచనాలు కానివ్వండి, మనకి దేవుడి గురించి పాటలు కానివ్వండి, ప్రతి ఒక్కటి సంస్కృతి అంతా కూడా ఇక్కడ ఉట్టిపడేలా చేస్తారు. మొత్తం హయగ్రీవాచారి గ్రౌండ్ అంతా కూడా దద్దరిల్లిపోద్ది శివ నామస్మరణతో.
అవును. అయితే ఈ కార్యక్రమము సాయంకాలం 5:30కు ఆది దంపతులైనటువంటి పార్వతీ పరమేశ్వరుల కళ్యాణంతో ప్రారంభమవుతుంది. ఇది ప్రారంభమైనటువంటి కార్యక్రమం ఉదయం 5 గంటల వరకు కొనసాగుతుంది. అనేక ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాల సమాహారంగా ఉంటుంది. పేరని ఉంటుంది, మన పద్మశ్రీ దర్శనం మొగలయ్య గారి యొక్క కిన్నెర వాయిద్య ప్రదర్శన ఉంటుంది. ప్రముఖ కవి రచయిత అయినటువంటి దేశపతి శ్రీనివాస్ గారి యొక్క సాహిత్య సందేశం ఉంటుంది. ప్రముఖ సంగీత దర్శకులు, గాయకులు, మనందరికీ సుపరిచితులైనటువంటి ఆర్పి పట్నాయక్ గారి యొక్క స్వరాభిషేకం ఉంటుంది. మనందరికీ సుపరిచితులు, తన పాటలతోనే ఉర్రు తొలగిస్తున్నటువంటి మన నల్గొండ గద్దర్ గారి యొక్క గానం ఉంటుంది. తర్వాత మన ఓరుగల్లు ముద్దుబిడ్డ, మన ఊరు పల్లెటూరు అనేటువంటి పాటతోనే పల్లె ప్రేమను, లాలింతను, జ్ఞాపకాలను గుర్తు చేసినటువంటి Kasarla Shyam, national film awardee, వారి యొక్క సందేశం ఉంటుంది. తెలంగాణ జానపద పాటల రచయిత, మంచి కళాకారుడు అయినటువంటి కొదారి శ్రీనివాస్ గారు, శివోహం పాట పాడినటువంటి నిహాల్ గారు, తర్వాత నేను బొంబాయికి రాను అనే పాట పాడినటువంటి ప్రభ గారు, తర్వాత రామన ఉయ్యాలు అని పాట పాడినటువంటి రుక్మిణి లావణ్య గారు, ఇట్లా అనేక మంది కవులు కళాకారులు రేపు రాబోతున్నారు. ఓరుమల్లు మారుమోగబోతా ఉంది శివనామ స్మరణతోని. మధ్యరాత్రి ముఖ్యంగా లింగోద్భవ సమయంలో శివుణ్ణి ఆవాహనం చేసేటువంటి సప్తహారతి కార్యక్రమం కనుల విందు చేయబోతా ఉంది ఓరుగల్లు.
చివరిగా ఏం చెప్పబోతున్నారు? అంటే వరంగల్ నుంచే కాదు, చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా ఇక్కడికి పెద్ద ఎత్తున వస్తారు. అలా వచ్చేవారికి కానివ్వండి, రాబోయే కుటుంబ సమేతంగా వచ్చే వాళ్ళకి ఏం చెప్తారు?
ఈ శివభక్తుల యొక్క జాగరణకు ఇది ఒక సరైనటువంటి ఒక వేదిక. కాబట్టి ఈ ఆధ్యాత్మిక సాంస్కృతిక సమ్మేళనంలో పాల్గొనండి. ఆ శివుడు ధ్యానంలో ఈ శివరాత్రిని గడపాల్సిందే ఈ సందర్భంగా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మీకు కావాల్సినటువంటి అన్ని సదుపాయాలను కూడా మేము ఏర్పాటు చేస్తాము. తర్వాత మాకు డిఫరెంట్ కౌంటర్స్ కూడా ఉంటాయి. అక్కడ చాలామంది వాలంటీర్స్ ఉంటారు. ఎక్కడ కూడా ఏ చిన్న ఇబ్బంది ఉన్నా కూడా మీరు వాళ్ళని సంప్రదిస్తే ఆ ఇబ్బందులను తొలగించేటువంటి ఒక ప్రయత్నం కూడా చేస్తారు. కాబట్టి ఓరుగల్లు నలుమూలలు ఉన్నటువంటి శివభక్తులు, ఓరుగల్లు చుట్టూ జిల్లాల్లో ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఈ యొక్క వేదికను సద్వినియోగం చేసుకోవాల్సిందే ఈ సందర్భంగా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
విన్నారు కదా, ఎక్కడెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. స్వామివారిని దర్శించుకోవాలన్నా, స్వామివారి నామస్మరణ మోగిపోయేలాగా మీ చెవుల్లో వినపడాలన్నా, ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలను చూడాలన్నా ఖచ్చితంగా కుటుంబ సమేతంగా అందరూ కూడా ఖచ్చితంగా హయగ్రీవాచారి గ్రౌండ్లోకి రావాల్సిందే. ప్రతి ఒక్కళ్ళు ఈ కుటుంబ సమేతంగా వస్తుంటారు. ఇక్కడ ఒక్క దగ్గర నుంచే కాదు, జిల్లాయే కాదు, ఇతర జిల్లాల నుంచి కూడా, మనకి తెలంగాణ నలుమూలల నుంచి కూడా వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేసి స్వామివారి ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాల్లో పాల్గొని జాగారం చేసేటువంటి భక్తులు చాలామంది ఉంటారు. వాళ్ళకి వచ్చే వాళ్ళకి కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ ఏర్పాట్లు చేస్తుంటారు. గతంలో ఎంత బాగా జరిగింది, ఇప్పుడు అంతకు రెట్టింపు జరగబోతుంది. ప్రతి ఒక్కరు రావాలనుకుంటూ ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఏ ఇబ్బంది ఉన్నా వాలంటీర్ని అప్రోచ్ అవ్వచ్చు అంటూ కూడా చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తుంది మీ RN TV. Keep watching.